హలో అందరికీ, welcome to our channel. నేను మీ Nellore ammai sushma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. థంబ్నెయిల్ చూసేశారు కదా, ఏం డిస్కస్ చేయబోతున్నాను అనేది ఐడియా ఉంటుంది. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న లైక్ అయితే చేసేయండి ప్లీజ్ అండి. ఒక లైక్ అయితే చేయండి. వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా అస్సలు చేసుకోవట్లేదు. సపోర్ట్ చేయొచ్చు కదా గాయస్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఒక జాబ్లో అయితే జాయిన్ అయ్యాను అని చెప్తూనే ఉన్నాను కంటిన్యూస్గా నా వీడియోస్లో. రెగ్యులర్గా మీరు నా వీడియోస్ ఫాలో అయితే మీకే అర్థమవుతుంది. ఒక టూ మంత్స్ నుంచి చెప్తూనే ఉన్నాను నేను ఒక జాబ్లో జాయిన్ అయ్యాను అని చెప్పి. అది ఎక్కడ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే రివీల్ చేసేస్తాను. వీడియో అయితే ఫుల్గా చూసేయండి. నేను డైట్ అయితే కంప్లీట్ చేశాను కదా, ఆ విషయం అందరికీ తెలుసు. డైట్ పల్లిపాడు Nellore డిస్టిక్లో కంప్లీట్ చేశాను. ఆ విషయం అందరికీ తెలుసు, పాప పుట్టాక కంప్లీట్ చేశాను అనే విషయము. నెక్స్ట్ అక్కడి నుంచి వచ్చేసాక పాప ఏమో చిన్నదిగా ఉందని చెప్పి నేను ఇంకెక్కడ జాయిన్ అవ్వలేదు. టీచర్ ట్రైనింగ్ చేశాను. ఏదైనా స్కూల్కి టీచర్గా వెళ్దాం అనుకున్నా కానీ వెళ్ళడానికి కూడా చిన్న పాపను వదిలేసి వెళ్ళలేక ఒక వన్ ఇయర్ వరకు అలాగే వెయిట్ చేశాను. నెక్స్ట్ రీసెంట్గా అయితే ఒక దగ్గర అయితే జాయిన్ అయ్యాను అనమాట. ఒక స్కూల్లో ఒక స్కూల్లో అయితే జాయిన్ అయ్యాను టీచర్గా, ఇంగ్లీష్ టీచర్గా జాయిన్ అయ్యాను అనమాట. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది. యూట్యూబ్లో కూడా కొంచెం సక్సెస్ అయ్యేంత వరకు ఏదో ఒక జాబ్ చూసుకోవాలి కదా, అందుకని చెప్పి జాబ్లో అయితే జాయిన్ అయ్యాను. నెక్స్ట్ ఆ హోమ్ బేకింగ్ కూడా కొంచెం క్లిక్ అవ్వాలి కదా, అప్పటి వరకు ఇంకా దాని మీదే డిపెండ్ అవ్వకూడదు అని చెప్పి నేనైతే ఇలా స్కూల్లో అయితే వేకెన్సీ ఉందని తెలిసింది. అందుకని చెప్పి ఇంకా వెళ్ళి అయితే జాయిన్ అయ్యాను. చాలా మందికి తెలీదు, అందుకని ఈ వీడియోలో మీకు పర్టికులర్గా చెప్పడానికి కారణం అయితే అదే. టీచర్గా అయితే జాయిన్ అయ్యాను. ఇంకా మార్నింగ్ వెళ్ళిపోతాను కాబట్టి ఇంకా వీడియోస్ తీయడానికి కూడా అంతగా కుదరదు. మార్నింగ్ ఎయిట్ థర్టీకి అంతా అలా వెళ్ళిపోతుంటాము, ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అలాగా. నెక్స్ట్ ఈవినింగ్ వచ్చే లోపల ఫైవ్ అయిపోతుంది మ్యాక్సిమమ్. ఇంకా పాప కూడా స్కూల్కి వెళ్ళిపోతుంది కదా, పాప ఏమో వేరే స్కూల్ అనమాట, నేను వేరే స్కూల్, అందుకని కొంచెం ఇబ్బంది అయిపోతుంది. పాపని పాప నేను ఒక స్కూల్లో ఉంటే బాగుంటుంది, కానీ తను కూడా చిన్నది కదా. నేను తను తను ఉండే స్కూల్కే వెళ్ళినా, తన్ని నా స్కూల్కి తీసుకెళ్ళినా తను ఉండట్లేదు అనమాట.
ఉండదు చిన్నపిల్ల కాబట్టి. ఇంకా తనకి ఎలాగో అడ్జస్ట్ అవ్వలేకపోతుంది చిన్నప్పుడు, చాలా చిన్నపిల్ల అని చెప్పి ఇంకా నేను కూడా కామ్ అయిపోయాను. తనను ఒక స్కూల్లో అయితే వేశాను. ఇంకా నేనైతే ఒక స్కూల్లో జాయిన్ అయ్యాను. తనని కూడా ఇంకా వచ్చే ఇయర్ అయినా మా స్కూల్కి తీసుకెళ్ళాలి, చూడాలి. అది కూడా ఒకవేళ తీసుకెళ్తే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. అదే మీరు చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోలో అయితే అనౌన్స్ చేశాను. నేనైతే టీచర్గా ఒక టీచర్గా అయితే ఒక స్కూల్లో వర్క్ చేయడానికి అయితే వెళ్తున్నాను. త్రీ మంత్స్ అవుతుంది వర్క్ చేయడం స్టార్ట్ చేసి కూడా. ఇంకా ఎగ్జామ్స్ అని అదని ఇవని ఇంకా పిల్లలతో ఉంటే ఇంకా వాయిస్ కూడా ఫుల్గా పోతుంది, అంటే అరవాలి. నాకు అక్కడ జాయిన్ అయినప్పటి నుంచి కొంచెం పర్లేదు, కానీ ఈ మధ్య రెయిన్ ఎక్కువగా పడడము, ఇంకా వింటర్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి నాకు ఇక్కడ ఇక్కడ బాగా ఇన్ఫెక్షన్ లాగా అయిపోయింది అనమాట, థ్రోట్ ఇన్ఫెక్షన్ లాగా. అందుకని చెప్పేసి నాకు ఒక వారం నుంచి ఫుల్ దగ్గు. అసలు ఫస్ట్ జలుబు అయితే లేదు నాకు, ఫస్ట్ గొంతు ఇక్కడ పెయిన్ వచ్చేసింది. ఆ పెయిన్ వచ్చాక ఇంకా జలుబు వచ్చిందనమాట. ఆ జలుబు దగ్గు బా రోజు ఆ దగ్గు మాత్రం అస్సలు తగ్గట్లేదు. నేను బేసిక్గా హాట్ ఎక్కువ తినను అనమాట. హాట్ ఐటమ్స్ అంటే మిక్చర్ అలాంటివి అలాంటివి ఎక్కువ తినను. నాకు స్వీట్ అవి తినడమే అలవాటు. ఇంక ఈ దగ్గు వచ్చి అయినా కానీ అక్కడ స్టార్టింగ్ డేస్లో ఈ వీక్ స్టార్టింగ్ డేస్లో ఒక ఒకటి రెండు రోజులు అలా తినేసాను అనమాట చీటింగ్ చేసి. అందుకని అస్సలు తగ్గట్లేదు. ఫుల్ నిద్రపోయేటప్పుడు కూడా ఇక్కడంతా ఫుల్గా గాలి ఆడట్లేదు అన్నట్టు అంత ఎక్కువ ఉందన్నమాట. కానీ ఇంకా అది తగ్గేంత వరకు కొంచెం కష్టంగానే ఉంటుంది. మీకు ఏమన్నా కొంచెం అది తగ్గడానికి ఏమన్నా కానీ ఐడియా ఉంటుంది ఉంటే, అంటే ఏమన్నా ఏమేమి వేసుకుంటే, ఏమైనా ఇంట్లో రెమెడీస్ ఏమన్నా ట్రై చేస్తే తగ్గుతుంది అని మీకు ఐడియా ఉంటుంది కదా, ఐడియా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను అవి కొంచెం పాటిస్తాను. ఒక వన్ డే అలాగా టూ డేస్ అలాగా ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నాను. నేను నార్మల్గా ట్యాబ్లెట్స్ కూడా వేసుకోను, కానీ ఎక్కువైపోయి ఇంకా స్కూల్కి వెళ్ళాలి తప్పదు. స్కూల్లో అంటే ఇంకా మాట్లాడాలి, పిల్లలతో మాట్లాడకపోతే అవ్వదు కదా. మాట్లాడకుండా ఉండే జాబ్ అయితే కాదు, మనకి వాయిస్తోనే పని కాబట్టి ఇంకా మాట్లాడాలి తప్పదు. అందుకని చెప్పి ఇంకా ఎక్కువైపోయింది. కానీ ఒక టూ డేస్ అలా రెస్ట్ తీసుకుంటే కొంచెం తగ్గేదేమో, కానీ ఇంకా కంటిన్యూస్గా వెళ్ళడం వల్ల ఇంకా ఎక్కువైపోయింది. అందుకని సర్లే ట్యాబ్లెట్ వేసుకుందామని వేసుకున్నాను, అయినా తగ్గట్లేదు. ఇంకా మొన్న ఒకసారేమో ఒక మిరియాలు కషాయంలా కాసుకున్నాను. అది కూడా షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. మిరియాలు, కొంచెం అల్లము, తులసాకులు అవన్నీ వేసి. కానీ ఒకరోజు తాగానమాట. ఇక్కడంతా ఫుల్ మంటొచ్చింది కారంగా. మిరియాలు ఇన్ని వేసుకున్నాను నేను. అప్పటి నుంచి ఇంకా మంట ఎక్కువైపోయి అదేమో జలుబు తగ్గట్లేదు, ఈ గొంతు నొప్పి తగ్గట్లేదు, దగ్గు ఫుల్ దగ్గు వచ్చేస్తుంది అనమాట, అది తగ్గట్లేదు. అందుకని ఇంకా సరే ఒకరోజు తాగానైనా తగ్గలేదు, ఇంకో ఇంకా ట్రై చేయాలి. ఒకరోజు తాగితే తగ్గదు అనుకోండి. ఈరోజు కూడా ఇంకా కాసుకోవాలి. ఈరోజు అయితే ఫుల్ వర్షం ఉందని చెప్పేసి వెళ్ళాము స్కూల్కి మార్నింగ్. వెళ్తే ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి లీవ్ అని చెప్పి ఆఫ్టర్నూన్ అయితే వచ్చేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ ఫ్రీ అయ్యాం కాబట్టి ఇంక ఈ వీడియో అయినా తీయడము, లేదంటే లేదంటే సండే కూడా నాకు అదొక్క రోజు వస్తుంది, కొంచెం రెస్ట్ తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. వీడియోస్ తీయడానికి కూడా అసలు అవ్వట్లేదు. ఈరోజేమో సాటర్డే, రేపు ఎలాగో సండేనే కదా, ఈరోజు ఒక వీడియో అయినా తీసుకుందాం అని చెప్పి ఇలా అయితే షూటింగ్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంతే. ఇంకా నేను జాబ్లో ఎక్కడ జాయిన్ అయ్యాను ఏంది అనేది ఫుల్ క్లారిటీ వచ్చేసి ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ గొంతు నొప్పి, ఈ జలుబు, దగ్గు అవి తగ్గడానికి ఏమన్నా రెమెడీస్, హోమ్ మేడ్ రెమెడీస్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. డెఫినెట్లీ నేను పాటిస్తాను మీరు చెప్తే. వీడియో అయితే ఇంతే. Thank you so much video ఇక్కడ వరకు చూసినందుకు. Thank you, thank you so much. Next ఇంకో ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. సరే అయితే bye, take care all of you.